రైతు సోదరులకు నమస్కారము. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel నుంచి మొక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయి, యాక్షన్ ఏ విధంగా జరిగింది అనేది విషయాలు మనం తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ ఇరవై రెండు కేలు, ఇరవై మూడు కిలో బాక్సు సూపర్ టాప్ చూస్తే నూట యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే తొంభై రూపాయలు నుంచి నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే, దోరలుండి ఉంటే బాగుపోతున్నాయి. అర్ధం పచ్చివి, అర్ధం మాగులు ఉంటే రేట్లు అంతగా పోవట్లేదు. ఏదైనా కానీ ఒక రకం దోరలు, పూర్తిగా దోరలు ఉండాలి, లేదా మాగులు మాగులు అయితే మాగులే ఉండాలి టమోటాలు. అలాగే ఏదో రకం ఉంటే రేట్లు కొద్దిగా బాగుపోతున్నాయి. షైనింగ్ బాగుండాలి, క్వాలిటీ బాగుంటే రేట్స్ అనేది పోతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.